Hi friends, welcome back to my channel Jyothi Nagarjuna 17vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా తోటి కోడలు వాళ్ళ పిల్లలకైతే ఫంక్షన్ అయితే చేస్తున్నారు. పంచెలు ఓనీలు ఫంక్షన్ అయితే చేస్తున్నారు. మేమైతే వెళ్ళాము, కానీ నాకైతే వెళ్ళినప్పటి నుంచి షార్ట్స్ పెడదామంటే అసలు కుదరనే కుదరలేదు ఫ్రెండ్స్. అసలు షార్ట్స్ అనేవి తీయలేదు. పిల్లలైతే కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ అయితే తీశారు. అదే ఇప్పుడైతే మీకు పోస్ట్ చేస్తున్నాను, మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా అదే గ్యాదర్ చేసి సెండ్ చేస్తున్నాను. ఇక్కడైతే పిల్లలైతే ఫోటోషూట్ అయితే జరుగుతుంది. పిల్లలైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా మా పాప అయితే ఫ్రెండ్స్ ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య దగ్గరే కూర్చుంది. ఇంకా అసలు తినటానికి కూడా రాలేదు. ఇంక వాళ్ళైతే ఎప్పుడైతే తింటారో నేను అప్పుడే తింటా అని చెప్పేసి ఇంక వాళ్ళతోనే ఇంకా స్టేజ్ మీద నుంచి ఇంకా అసలు దిగనే దిగలేదు. ఇక వాళ్ళతోనే అన్ని ఫొటోస్లోని ఇంక అట్లనే కూర్చొని ఇంక అట్లనే అన్ని ఫొటోస్ అయితే కవర్ చేసుకుంటుంది. ఇక్కడైతే మా సార్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళ అక్కనైతే వేసుకొని అయితే ఫోటో అయితే దిగుతున్నారు. ఇక్కడైతే ఇంకా మా స్లైసీ నిత్య, ఇంకా మా గోపమ్మ వీళ్ళందరూ అయితే వచ్చారు. ఇంకా వీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఏంటి అసలు షార్ట్స్ ఏం పెట్టట్లేదు ఏంటంటే ఇంకా బిజీ బిజీగా ఉన్నాగా అసలు కుదరట్లేదు తీయటానికి అంటే ఇంకా అప్పుడైతే ఇంకా పిల్లలు ఫోన్ అయితే తీసుకొని ఇంకా కొంచెం అయితే కవర్ అయితే చేశారు. ఇంకా వాళ్ళే తీశారు ఫ్రెండ్స్, వాళ్ళు తీసిన క్లిప్స్ అని ఇంక నేనైతే ఇప్పుడైతే అప్లోడ్ చేసిన. ఈ ఫంక్షన్ అయితే గురువారం అయితే జరిగింది. ఇంక ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం అయితే లేట్ అయితే అయింది అక్కడ నుంచి వచ్చేసరికి. నెక్స్ట్ ఆ రోజు అక్కడే ఉండిపోయాము. నెక్స్ట్ డే అయితే వచ్చాము. మా అక్క అంటుంది, మా నడిపక్క అయితే అంటుంది, ఏంటి ఈ వీడియో పెడతావా అని నవ్వుతుంది. అందరైతే వచ్చారు, మా వాళ్ళందరూ అయితే వచ్చారు. ఇంకా మా ఆంటీ కూడా వచ్చింది. అబ్బో నవ్వుతుంది మా ఆంటీ అయితే. వాడు చూడు తీయవే రేష్మా తీయ అంటుంది మా అమ్మ అయితే. రేష్మ మొహం చాటేసుకుంటుంది, దాన్ని తీయి అంటుంది. మా సార్ అయితే ఏదో డిస్కస్ చేస్తున్నారు. అసలు మా సార్కి అయితే తినడానికి కూడా తీరకలేదు. ఫుల్ ఫుల్ బిజీ అయిపోయింది. అక్కడ కూడా ఏ లెక్కలు చూస్తున్నా. ఇంక మా రానక్క ఇంకా మా సంధ్యక్క కూడా వచ్చారు. మా సంధ్యక్క అనేది నాకు కొంచెం డౌట్ వస్తుంది, నీ వీడియోస్లో నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఎవరికో పేర్లు చూస్తున్నా మొన్న, ఆ పేర్లు వీడియో ఎవరిది, ఎవరో పిండి పడుతున్నారు, ఆ పిండి పట్టేది ఎవరని అడుగుతుంది. ఆ పిండి పట్టేది ఎవరని నాకు డౌట్ వచ్చింది. ధనయ్య నా పిండి పట్టేదని అంటుంది.
ఫేస్ పెట్టలేదు కదా, పిండి పెట్టేది ఎవరో జ్యోతమ్మ దానానా అని అయితే అడుగుతుంది. ఇంకా అలా సరదాగా అయితే మాట్లాడుకుంటూ ఎంజాయ్ అయితే చేసాం ఫ్రెండ్స్. అందరూ అయితే వచ్చారు. ఇంకా అసలు బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. లాస్ట్లో అయితే డ్యాన్స్లు కూడా వేసాము. ఫుల్గా అయితే రచ్చ రచ్చ అయితే చేసాం ఫ్రెండ్స్. ఫంక్షన్ అయితే చాలా బాగా అయితే జరిగింది. మేము కూడా అలానే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. ఇక్కడైతే ఫొటోస్ కోసం అయితే ఇక వెయిట్ చేస్తున్నాం స్టేజ్ మీదకి వెళ్ళడానికి అయితే. మా చింతలు అయితే చూడండి అక్కడ ఐస్ క్రీమ్ అయితే తినేస్తుంది. భోజనం అయితే చేయలేదు కానీ ఇంకా ఐస్ క్రీమ్లు అయితే ఇంకా ఫంక్షన్స్ అంటే చాలు ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ఏముంది, ఇంకా ఫుల్గా అయితే ఐస్ క్రీమ్స్. నిత్య, మా నిత్య నేను దిగుతున్నామని చెప్పేసి మా అసలు ఏసీ కూడా ఊరికొచ్చింది చూడండి. ఇంకా బ్యాక్ సైడ్ మా రేష్మ అయితే సిగ్గుపడుతుంది. అస్సలు రాదు ఫ్రెండ్స్ వీడియోస్లోకి అయితే అస్సలు రాదు మా రేష్మ. ఇగో ఇక్కడైతే మన ఇటు పక్క సుకన్య అక్క, గోపి, భవానీ అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. నెక్స్ట్ తర్వాత నేను కూడా వెళ్ళాను కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది, తీయలేదు పిల్లలు. ఇక్కడైతే పిల్లలే తీశారు ఫ్రెండ్స్, నేనైతే తీయలేదు, అందుకే కొంచెం క్లారిటీ అయితే లేదు. ఎడిట్ చేశాను కానీ ఇంక ఇక్కడ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే చూసుకున్నాను. రా రా ఫోన్ ఎవరికన్నా ఇచ్చి రా రా అంటున్నారు. ఫోన్ అయితే ఇచ్చేసి వెళ్ళాను. ఇంక నేనైతే అదైతే తీయలేదు.